సార్ ఇంకొక చిన్న పాయింట్, అసలు హైదరాబాద్ ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది అంటే, ఇప్పుడు హైదరాబాద్ అనగానే ఇప్పుడు ఇవాళ కూడా ముఖ్యమంత్రి మాట్లాడిండు, నిన్న అంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు కూడా మాట్లాడారు, ఫ్లైఓవర్లు, బిల్డింగ్లు, ఫోర్త్ సిటీలు, వీటి గురించి మనం మాట్లాడుతున్నాం. హైదరాబాద్ అనగానే మనం ఎలక్షన్లో జనాలు కూడా ఎట్లా అయిపోయారంటే మస్తు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేసారు, ఈ చర్చ ఎక్కువగా ఉన్నది. అసలు హైదరాబాద్ ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నది అని ఎందుకు ఈ పర్సన్ ఇంకొక ఈ దీనికి లింక్ క్వశ్చన్ ఏంటంటే, air quality index Sanath Nagar ఏరియాలో త్రీ హండ్రెడ్ అండ్ లెవెన్ ఉంది, మనకు ఢిల్లీలో నాలుగు వందలు ఉంటుంది.
హైదరాబాదు
అంటే భవిష్యత్తులో హైదరాబాద్ ఢిల్లీ కాబోతున్నదా, అంత ప్రమాదకర స్థాయిలోకి మనం వెళ్ళబోతున్నామా అన్నది ప్రధానమైన చర్చ.
ఢిల్లీని మించిపోతుంది. ఎందుకంటే ఢిల్లీలో ఇంత పొల్యూషన్, ఇంత పొల్యూటెంట్స్ లేవు. హైదరాబాద్ చుట్టూ అది ఫార్మా క్యాపిటల్ కాదు, అది ఫార్మా క్యాపిటల్ ఒకటి.
ఫార్మా క్యాపిటల్
రెండవది ఏంటంటే ఢిల్లీలో heat waves, heat islands form అవుతున్నాయి. నోయిడా ఉంది, నోయిడాలో యాభై అంతస్తులు, అరవై అంతస్తులు, అవన్నీ హైదరాబాద్కి వస్తున్నాయి. డెవలప్మెంట్ అది ఎవడైనా దాని డెవలప్మెంట్ అంటే అంతకంటే తిక్క నిర్వచనం లేదు, అంతకంటే తిక్కలోడు లేడు.
అవును,
అక్కడ పోతే మీరు నోయిడా పోయిరండి, ఢిల్లీ పోయిద్దాం. ఒకటేమో four hundred air quality index చాలా భయంకరంగా ఉంది. రెండవది భయంకరమైన వేడి, ఎందుకంటే యాభై అంతస్తులు పైనుంచి కింద దాకా క్యుములేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది వేడి. ఆర్సీసీ స్ట్రక్చర్స్ కదా, సి స్టీలు, సిమెంటు, ఇసుక, భయంకరంగా వేడి ఉంటుంది.
అవునవును, వేడి,
లోపలంతా ఏసీ ఉంటే ఆ లోపల వేడి అంతా బయటకు వస్తుంది. ఆ బయట రోడ్డు మీద ఫుట్పాత్ల మీద అమ్మేటోడు, రిక్షాలు దొక్కేటోడు, ఆటో నడిపేటోడు వడదెబ్బకి చచ్చిపోతున్నారు. యాభై ఐదు యాభై నాలుగు డిగ్రీలు అక్కడ హీట్ ఐలాండ్స్ తయారవుతున్నాయి. బాంబేలో కూడా అంతే, పెద్ద పెద్ద ఐలాండ్స్. అక్కడ ఏంది ఇంచెస్లు అమ్ముతారు బాంబేలో. ఇంచెస్లు అమ్మితే ఏమవుతుంది అక్కడ ఊర్లలో, అక్కడ చెప్తున్నారు పెద్ద పెద్ద ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టిన ఇళ్ళల్లో ఉంటారు, అపార్ట్మెంట్స్లో ముప్పై అంతస్తు నలభై అంతస్తులు ఉంటోళ్ళు. ఓ జుగ్గి చేపుడి బేతరే, ఆ గుడిసెలు చూడరా వాడు ఎంత ఆనందంగా ఉన్నాడు, మనకంటే సుఖంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ చూడు చచ్చిపోతున్నాం మనం ఎండకు. వాడు అమెరికాలో మా అబ్బాయి డబ్బులు పంపి అనవసరంగా ఇక్కడ కొన్నాడు వాడు, వానికి బుద్ధి లేదని చెప్తున్నారు.
అవును.
అందుకని హైదరాబాద్ కూడా డెవలప్మెంట్ కాదు, ఇది డెవలప్మెంట్ కాదు, విధ్వంసం అది. ఈ విధ్వంసాన్ని డెవలప్మెంట్ అని చెప్పడానికి అంతకంటే తిక్క నిర్వచనం ఇంకోటి లేనే లేదు.
సో ఒకప్పుడు ఎట్లుంటుండే
Hyderabad was air condition by nature.
Beauty,
Air Hyderabad చాలా ఎత్తు మీద ఉంది కదా, డెక్కన్ ప్లేటో కదా, చల్లగా ఉండాలి, మొత్తం అడవే. ఇప్పుడు దీన్ని హైదరాబాద్ జూబ్లీహిల్స్ని వచ్చి మీ రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమనంటే కోయిస్తానాడు. కోయిస్తానంటే కోయి అంటే కొండలు, కోయడం ఉంది కదా కొండలండి. కోహినూర్ అంటే light light mountain of light అని, కోహి అంటే ఉర్దూలో కొండలు. చల్లగా ఉండేది, ఎత్తు మీద ఉంటుంది కదా, ఎత్తు ఉంటే చల్లగా ఉండాలి.
ఒకప్పుడు.
అందుకనే ప్రప ఆఫ్ఘనిస్తాన్ నుంచి, టర్కీ నుంచి, ఇరాన్ నుంచి, గోల్కొండ రాజు ఇరానీస్ కదా మొట్టమొదటి, తర్వాత టర్కీ నుంచి వచ్చారు కదా, ఆఫ్ఘనిస్తాన్ అందరూ వచ్చి ఇక్కడ ఎందుకున్నారు, గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, వెయ్యేళ్ళ కింద ఆరు వందల ఏళ్ళ కింద వచ్చారు, చల్లగా ఉండదని వచ్చారు. సో వర్షం కూడా వెయ్యి మిల్లీమీటర్లు పడుతుంది. రాజస్థాన్లో తార్ తార్ డిజర్ట్ ఉంది, హండ్రెడ్ మిల్లీమీటర్స్. సో వర్షం బాగుంది, ఎత్తు మీద ఉంది, చల్లగా ఉందని వచ్చింది. ఇప్పుడు ఏమైంది, కొండలన్నీ కొట్టేసినాం, అడవులన్నీ కొట్టేసినాం.
తర్వాత మనం ఆ విధ్వంసం చేయడం కాకుండా ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టినాం, ఊరంతా నాశనం. కొండలు ఎక్కడ జూబ్లీ హిల్స్లో కొండలు లేవు, బంజారా హిల్స్ వాటి పేరే హిల్స్ కానీ ఏం లేదు. ఆఖరికి నిజాం కట్టిన జూబ్లీ హిల్స్ పార్క్ ఉంది కదా, నిజాం పెట్టింది, బ్రహ్మానందుడికి సంబంధం లేదు. నిజాం సిల్వర్ జూబ్లీ కోరనేషన్ సందర్భంగా కట్టిండు కాబట్టి కేబీఆర్ కేబీఆర్ సంబంధం లేదు.
ఏది కేబీఆర్.
వాడోడు బ్రహ్మానంద రెడ్డి, వాడు పనికిరానుడు, వాడు దీని సంగతి కూడా తెలియదు, వాడు ద్రోహి కదా, రాక్షసుడు కదా వాడు.
అవును
పెట్టింది ఉస్మాన్ అలీ ఖాన్ మంచోడా చెడ్డోడా వేరే విషయం, కట్టింది ఆయన. Jubilee Hills, Jubilee hall, Jubilee Hills ఆయన పెట్టిండు. ఆ మొత్తము ఎనభై ఎకరాలు అడవి కొట్టేసిండు చుట్టూ. మధ్యన ఆగిపోయింది కదా కోర్టు, చూస్తున్నాం కదా మూల మీద మంత్రి ఇది.
అవును.
ఎందుకు ఆగి మంత్రి కన్స్ట్రక్షన్స్ అంటే అది అడవికి అడ్డం కొట్టేసి కొట్టి పారేసిండ్రు.
మంత్రి డెవలపర్స్
ఇట్లా అడవినంతా నాశనం చేస్తుంది. హైదరాబాద్ ఎన్ని పార్క్, హైదరాబాద్ అన్ని పార్కులే, జాంబాగ్, బషీర్బాగ్, దేవిబాగ్, కుందన్ బాగ్, అన్ని బాగులు బాగులన్నీ పోయినాయి.
అన్ని బాగ్,
హైదరాబాద్లో బావులీలు ఉండే, ఎంతెంత పెద్ద బావులు, ఇంజన్ బావులి, మోతి బావులి, పుత్లి బావులి, హరి బావులి, దూద్ బావులి, బావులీ లేవి, బావులీలు పోయినాయి.
పుత్తులి బావులి. బావులి అంటే బావు
మాలకా చందా బావులి, బావులి అంటే బావి, బావులి అంటారు హిందీలో.
బావులి అంటే బావి. బావి
బావులీలన్నీ పోయినాయి, తోటలన్నీ పోయినాయి, బాగులన్నీ బాగ్ నగర్ బాగ్ తోటలన్నీ బాగులన్నీ బాయ్.
బాగ్ అంటే తోటలు.
బాగులు ఎక్కడున్నాయి? ఒక్క బాగు లేదు, ఒక్క చెరువు లేదు, చెరువులన్నీ పోయినాయి.
అవును, చెరువులు మొత్తం కథం.
చెరువులు ఉంటే పచ్చగా ఉంటుంది కదా, ఎందుకంటే సిటీకి కిడ్నీస్ ఏంటంటే చెరువులు. ఆటోమేటిక్గా నీరు వస్తుంది, దక్కన్ ప్లేటోలో నీరు వస్తుంది, కింద పడుతుంది. లేక్స్ అంటే సహజంగా ఫామ్ అయ్యాయి, ఎవరు మనిషి దోవినే కాదు.
అవును
ట్యాంక్స్ అంటే మనిషి దోవినాయి. అన్ని లేక్స్, అన్ని tanks, city of lakes and rocks అన్ని పోయినాయి.
అవును
లేక్స్ పోయినాయి, రాక్స్ పోయినాయి. అది కిడ్నీలు మొత్తం వడపోసి కిందికి భూములను తీసుకుపోతాయి. లేక్స్ ట్యాంక్స్ పోయినాయి అంటే ట్యాంక్ అంటే ఏమైంది అన్నట్టు హైదరాబాద్ సిటీ దానికి వృష అన్ని పోయినాయి, మొత్తం పోయినాయి.
అవును
అది అది పోయింది. బాగులన్నీ ఏంటంటే లంగ్ స్పేస్, అది ఊపిరితిత్తులు, ఊపిరితిత్తులు బాయ్, కిడ్నీలు బాయ్, ఇంకేముంది హైదరాబాద్ సిటీ.
అవును
హైదరాబాద్ ఊపిరితిత్తులు ట్యాంక్స్ అన్నీ ప్రపంచమంతా చెప్తారు. ఒక సిటీకి కిడ్నీస్ ఏంటంటే ట్యాంక్స్, లంగ్ ఊపిరితిత్తులు ఏంటంటే తోటలు, అడవులు.
అవును. ఇప్పుడు మేము ఊర్లలో ఉన్నప్పుడు కూడా అంటుండేది, హైదరాబాద్ వచ్చినారు నీళ్ళు పడ్డట్టుని అని అని ఒక ఒక ఇది కూడా ఉంది కదా,
హైదరాబాద్ గండిపేట నిలబడి అనేవాళ్ళు.
పడ్డాయి అనేవాళ్ళు.
గండిపేట కట్టింది అంటే వరదలు వచ్చినాక nineteen nought eight September seventeen వరదలు వచ్చిన వరద అప్పుడు ఏమైందంటే పాలమాకుల చెరువు కొట్టుకొని పోయి కింద నీళ్లు నందికత్వాలు పడ్డది, నందులకత్వ నందులకత్వ పోయి పిరంగినాల, పిరంగినాల పోయి ఈసానది, ఈసానది పోయి మూసానది, హైదరాబాద్ పోయింది.
అవును
అప్పుడు అందరికంటే పెద్ద ఇంజనీర్ ప్రపంచంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య, ఆయనను తీసుకొచ్చి ప్లాన్ చేయమని బ్రిటిష్ రెసిడెంట్ చెప్తే తీసుకొచ్చేసింది. అద్భుతమైన ప్లానింగ్.
అవును, అద్భుతం.
ఆ చెరువు కోసి మొత్తం ఇప్పటికీ మనం కిందికి పోతే పుప్పాల కూడా అంత ట్యాంక్ ఇంకా ఉంటుంది. అంత చక్కగా డ్రైనేజ్ గీనేజ్ రోడ్లు. ఇప్పుడు మీరు చార్మినార్ నుంచి సికింద్రాబాద్ స్టేషన్ దాకా ఒక్క అంగుళమైన పెంచారా మీరు? అవసరమే లేదు.
లేదు.
అప్పుడే అంత దూరదృష్టి వందేళ్ల క్రితం కట్టింది, కంప్లీట్ చేసి ఎంత వెడల్పు ఉన్నాయి చూడండి, అంత వెడల్పు చేసిండ్రు.
సెక్రటరియట్ ఎంత అందంగా ఉండే కూల్చేస్తారు కదా, మరి ఎందుకు కూల్చేసినాడు సెక్రటరియట్?
అవును,
అంత అందంగా ఉండే పాత సెక్రటరియట్ మొత్తం నాశనం చేసి కేసీఆర్ నాశనం. ఇప్పుడు కట్టింది ఏంది అది? అది పోటంకిన్ విలేజ్, అది సినిమా సెట్టింగ్, అది ఏం లేదు, లోపల ఏం లేదు, సినిమా సెట్టింగ్ లాగానే.
అంతే అంతే, ఏం లేదు.
ఇప్పుడు చేయాల్సింది ఇప్పుడు చూసుకుందాం. చంద్రబాబు నాయుడు ఏదో అన్నాడు అప్పుడు ప్లాన్ అన్నాడు, హైటెక్ సిటీ అన్నాడు. అది అమెరికా వాళ్ళు చెప్పినారు, వాళ్ళ బానిస కాబట్టి ఇది చేసాడు. చేస్తే కింద టోలీ చౌకీలో వరదలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? అక్కడ నుంచి నాలుగు పైపులు వేస్తే పక్కనే గోల్కొండ, గోల్కొండ పక్కన మూసినది, నీళ్ళన్నీ అందులోకి వెళ్ళిపోతాయి. మీకు దిమాగే లేదు కదా, ప్లానింగే లేదు, పైపులే లేదు, ఆ నీళ్ళన్నీ వచ్చినాయి, కింద టోలీ చౌక్ నిండిపోయింది, బోట్లలో పోవాల్సి వచ్చింది.
అవును, ముని
అంటే ఇప్పుడున్న వాళ్ళకి తలకాయ ఉందా, దిమాగ్ ఉందా? లేదు. వీళ్ళు I A S officers, English parenting jokers వాళ్ళు.
ఏమో చెప్పి వాడు వాడు అగ్రికల్చర్ అది మన ఇరిగేషన్ ఏఈ రెండు వందల కోట్ల అక్రమ ఆస్తుల్లో పట్టుబడ్డాడు.
నికేషా అందరూ మొత్తం డిపార్ట్మెంట్, అసలు అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రద్దు చేయాలి, వీలేయాలి.
నికేష్ చిన్న చిన్న ఆఫీసర్. చెరువులకు ఎన్ఓసీలు అంతా వీళ్ళే కదా.
అసలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు ఉంటుంది? తినేటందుకే. ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాములు పేల్చేస్తే, కూల్చేస్తే ఇక్కడ ఎందుకు కడుతున్నారు మీరు? ఎందుకంటే కాంట్రాక్టర్లను మేపడానికి, ఇరిగేషన్ ఇంజనీర్ మేపడానికి, రాయల రాజకీయ నాయకులు తినడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రద్దు కావాలి, ఉండనే వద్దు. ఏదైనా కడితే టూ టీఎంసీ త్రీ టీఎంసీ కంటే ఎక్కువ నీరు స్టోరేజ్ కానే వద్దు. చిన్న చిన్న బరాజులు కట్టాలి. బరాజులు మామూలుగా హనుమంతరావు గారు ఏం చెప్పినారు, స్టెప్ ల్యాడర్ సిస్టమ్ ప్రతి పది కిలోమీటర్లకు ఒక టీఎంసీ ఒక టీఎంసీ ఒక టీఎంసీ నిలువ ఉండేట్టు చేయండి. పైన పైనుంచి కింది కిందికి పారుతుంటుంది కదా నది, ఆ నీరు అటు ఇటు కాలువలు తవ్వితే గ్రావిటీ ద్వారా నీరు పారుతుంది. ఒక్క నయా పైసా ఖర్చు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. తర్వాత ఏ నది రివర్ వాటర్ను ఆ నదిలో స్టోర్ చేయాలి, ఇంకో నదికి తరలించొద్దు. ఒక రివర్ బేసిన్ నుంచి రివర్ను వాటర్ను ఇంకో రివర్ బేసిన్ తరలించొద్దు. గోదావరి రివర్ బేసిన్ వాటర్ను కృష్ణా రివర్ బేసిన్ తరలిస్తారా? బుద్ధి ఉందా మీకు? అది ప్రకృతి విరుద్ధమైన పని కదా.
అవును.
అందుకని డిపార్ట్మెంటు దొంగల డిపార్ట్మెంట్ అయింది ఇరిగేషన్ డిపార్ట్మెంట్. అందుకని రద్దు చేయాలి. అందరిని ఆఫీస్ వాళ్ళని నిరుద్యోగులే చేయాలి, చేసి వాళ్ళకి నిరుద్యోగ భృతి అండి ఇంజనీర్లకు, అప్పుడు బుద్ధి వస్తుంది.
యా, సో చూద్దాం మరి ఇప్పుడు ఈ త్రీ లెవెన్ ఏక్యూఐ ఇండెక్స్ ఇది ఏడు దాకా పోద్దన్నది కొంత ఆందోళనకరమే.
భయంకరంగా ఉంటుంది హైదరాబాద్. అందుకనే హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేయొద్దు అంటున్నాం. ఢిల్లీలో ఎంతకాలం ఇక్కడ ఉంటారు మనం అంటుంటే హైదరాబాద్ సౌత్లో కూడా ఉండాలంటారు. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, హైదరాబాద్లో మాత్రం పెట్టుకోకండి. పెట్టుకుంటే హైదరాబాద్ నాశనం అవుతుంది. హైదరాబాద్ మాకు ప్రేమ ఉంటే మాత్రం దాన్ని ఇక్కడ రానియొద్దు, దేశ రాజధాని రెండవ రాజధాని ఇక్కడ ఉండొద్దు. వాళ్ళు ఏం చెప్తారంటే ముంబై నాగ్పూర్ ఒక సెషన్ ముంబైలో అయితే అసెంబ్లీది, ఇంకో సెషన్ నాగ్పూర్లో అవుతుంది. అట్నే సెక్రటరియట్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రెండు చోట్ల ఉంది. అట్నే అక్కడ ఢిల్లీలో హైదరాబాద్లో పెడతామంటున్నారు. మేము మాత్రం గట్టిగా వ్యతిరేకిస్తున్నాం. హైదరాబాద్ మీరు రానే వద్దు, మీ దొంగ కల్చర్ మాకు తీసుకొని రావద్దు. ఢిల్లీలో అందరూ దొంగలే ఉంటారు. ఢిల్లీ అంటే పైరవే, పైరవి పైరవిల రాజధాని అది.
Lobby.
మీ పైరవిందులు మాకు రావద్దు రావద్దు. మీ రాజకీయ సంస్కృతి, మీ ఆర్థిక సంస్కృతి, మీ దోపిడీ సంస్కృతి మా దగ్గర రావద్దు. మేము బారికేడ్స్ కట్టి ఇక్కడ రావద్దని చెప్పి Hyderabad is out of bounds, మీకు మీరు ఇక్కడ రావడానికే వీల్లేదని చెప్పి ప్రతి చోట బోర్డులు పెడదాము, వాళ్ళని తరిమేద్దాం వస్తే.
Yeah yeah right sir, thank you thank you very much. ఇది pasham yadagiri సార్తో డిఫరెంట్ ఇష్యూస్ పైన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.